ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ
నువ్వు మోయలేని బరువుని మోస్తున్నావు తల్లి, నీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను. ఈరోజే నీకు అసలు జీవితం అంటే ఏంటి, నువ్వు కొత్త ప్రపంచంలోకి అడుగుపెడితే నువ్వు ఎంత సంతోషంగా ఉండగలుగుతావు అనే ఒక కొత్త విషయాన్ని నీ జీవితంలోకి వస్తాను తల్లి, నీ తలరాతను మారుస్తాను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని చూడడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా పంపించే ఈ సందేశం అండి బాబాకి తెలుస్తూ ఉంటుందన్నమాట. మనందరము కూడా ఒక మోయలేని బరువును మనం మోస్తున్నామండి. అంటే ఉన్న కష్టాలు అనేవి ఎలా ఉన్నాయి అని అంటే, రోజు రోజుకి ఒక్కొక్క కష్టం మనకు వస్తున్నప్పుడల్లా, ఒక్కొక్క సమస్య వస్తున్నప్పుడల్లా, అబ్బా ఇది తీరితే రిలాక్స్గా ఉంటుందిలే, హ్యాపీగా ఉండొచ్చులే అని అనుకున్న కొద్ది క్షణాలలోనే, ఒక్కరోజు రెండు రోజుల్లోనే మళ్ళీ కూడా కొత్త కొత్త సమస్యలు అనేవి పుట్టుకొస్తూ ఉన్నాయండి. అలా సమస్యలు లేని వాళ్ళు ఎవరు లేరు. అలాంటి వాళ్ళల్లో ఎక్కువగా మనం ఎవరమైతే కనుక కష్టపడుతూ ఉన్నామో అలా కష్టపడడానికి కారణం అనేది కూడా ఉందండి. అలాంటి కారణాలు ఏవైనా కానీ మనం కష్టపడుతున్నాం కాబట్టి ఈ కష్టాల్లోంచి ఎలా బయటికి రావాలని ఆలోచిస్తాం, కానీ దీని వెనకాల ఏ కారణం ఉంది అనేది మనం ఆలోచించే శక్తి అనేది అప్పుడు మనకి ఉండదు. ఆ కారణం ఏంటి, ఎందుకు కష్టపడుతున్నాము అనేది ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. అలాంటి కష్టంలో ఉన్న ఒక భక్తుడికి బాబా ఇచ్చిన ఒక సందేశం అండి. బిడ్డ, నువ్వు మోయలేని బరువును మోస్తున్నావు, నీకు ఎందుకు ఇలాంటి ఒక మోయలేని బరువును ఇచ్చాను అనేది నాకు తెలుసు, కానీ నువ్వు కష్టపడేది నేను చూడలేకపోతున్నాను. ఇంతటితో ఈ కష్టాన్ని ఆపేసి నీకు ఒక కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నాను. ఆ ప్రపంచం కూడా ఎలా ఉంటుంది అనేది కూడా నువ్వు చూడబోతున్నావు తల్లి. అంతేకాకుండా నీ తలరాత కూడా ఖచ్చితంగా మారుస్తాను అని. ఇది అక్షరాల నిజమండి. మన తలరాత అనేది మార్చగలిగే శక్తి అనేది బాబాకి కూడా ఖచ్చితంగా ఉందండి. ఎందువల్లంటే ఒక భక్తురాలండి,
బాబా అంటే చాలా ఇష్టం అండి. తనకి కొత్తగా పెళ్ళయిందనమాట. పెళ్ళయి 3 సంవత్సరాలైంది. తనకి ఫస్ట్ మా మ్యారేజ్ అవ్వగానే ఫస్ట్ ఆడపిల్ల పుట్టిందనమాట. ఆ తర్వాత రెండవ ప్రెగ్నెన్సీకి కూడా ఆడపిల్లే పుట్టింది. మూడో సంవత్సరంలో కూడా తనకి రెండవ పాప ఆడబిడ్డే పుట్టిందండి. అందువల్ల వాళ్ళ ఇంట్లో ఏంటి అని అంటే మగబిడ్డ కావాలి అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇంకా తనకి ఒక భయం అనేది వచ్చిందండి వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని చూసి. ఇంకా తనే ఏమనుకుంది అని అంటే ఇద్దరు బిడ్డలతోటి మనం ఆపరేషన్ చేయించేసుకుందాంలే అన్న ఆలోచనలో తను ఉంటే, అప్పుడు తనకి కానుపు అయిన తర్వాత రెండో బిడ్డ పుట్టిన తర్వాత తనకి ఆపరేషన్ చేయలేదని, అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయలేదన్న విషయం ఆ తర్వాతే తెలిసిందండి. ఎందువల్లంటే అప్పుడు వాళ్ళ ఆయన చెప్పారనమాట, లేదు లేదు మనకి మగపిల్లవాడు కావాల్సిందే, మా వంశంలో అందరికీ కూడా మగపిల్లలు ఉన్నారు, నేను ఇలా ఇద్దరు ఆడపిల్లలే కదా, మనకి మగపిల్లవాడు కావాలి, నువ్వు అప్పుడే ఆపరేషన్ చేయించుకోవద్దు అని చెప్పి తనకు అలా చెప్పేసరికి తనకేంటి అని అంటే తన లైఫ్లో కొంచెం ముందుకు ఇంకా కూడా తనకి చదువుకోవాలి, ఏదైనా సరే మనం కూడా మన కాళ్ళ మీద నిలబడేలాగా ఏదైనా ఒక ఉద్యోగం చేసుకోవాలని ఒక ఆశ అండి. కానీ పెళ్ళైన తర్వాత నుంచి వెంటనే పిల్లలు పుట్టడం ఇలా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఇలా గడిచిపోయాయండి ఒక 5 ఏళ్ల దాకా. ఆ తర్వాత మూడవ కాన్పు వచ్చిందండి తనకి. వచ్చినప్పుడు తన గుండెల్లో రాయపడినట్టు అయిపోయిందనమాట. మూడవసారి ఇలా ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. వచ్చినప్పుడు తనకి ఒక ఆలోచన ఉంటుంది కదా, అయ్యో ఈసారి ఎవరు పుడతారో, పాప పుడుతుందా బాబు పుడతాడా, అయ్యో అలాగ మళ్ళీ ఆడపిల్లే పుడితే ఏం చేయాలి, మూడోసారి కూడా ఆడబిడ్డే అయితే మళ్ళీ నాలుగోసారి కూడా కొడుకును కనే తీరాలి అని అంటాడేమో వాళ్ళ ఆయన అని చెప్పి అసలు ఎంత ఆందోళన పడిందంటే ఆ బిడ్డ అసలు మనం మాటల్లో చెప్పలేమండి. అలాంటిది ఒకరోజు బాబా దగ్గరికి వెళ్ళిపోయి, గుడి దగ్గరికి వెళ్ళిపోయి, తను ఐదో నెల గర్భం అండి తనకి. అప్పుడు అనిందనమాట బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నువ్వు తప్ప నాకు వేరే దారి లేదు, నాకు ఏ విషయమైందే తెలియటం లేదు, నాకు ఇప్పుడు మూడవ కాన్పు, నాకు మగపిల్లవాడు పుట్టకపోతే నా భర్తతో నేను గొడవలు పడలేను, మళ్ళీ పిల్లల్ని కనే ఓపిక నాకు లేదు, నేను తనకి మామూలుగా అండి కొంతమంది చాలా వీక్ అయిపోతూ ఉంటారు, అలాగా తన హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం బయటకి చెప్పుకోలేము. అలాంటిది తనకు ఒక భయం అనేది వచ్చింది, ఇంక ఇలాగే లైఫ్ వెళ్ళిపోతుందేమో, నాకంటూ కొంత కళ అనేది ఉంది బాబా, నేను ఇలా మగపిల్లవాడు కాకపోతే మళ్ళీ కనాలని ఇలా అంటున్నారే, నాకు ఏదైనా ఒక దారి చూపించు బాబా అని చెప్పేసి అని అనుకున్నప్పుడు అనుకుంటుందండి. తనకి అలా రానే వచ్చింది తొమ్మిదో నెల. తొమ్మిదో నెల వచ్చినప్పుడు ఒక స్కాన్ చేసినప్పుడు తనకి ఆ స్కానింగ్లో తెలిసిపోయి ఒక ఎలాగోలా వాళ్ళు తెలుసుకున్నారండి, ఒక నర్సు మూలంగా తెలుసుకున్నారనమాట. తనకి మళ్ళీ కూడా ఆడబిడ్డే పుడుతుంది అని. మూడో కాన్పులో కూడా ఆడబిడ్డే అనేసరికి ఏం చేయాలో తెలియక అసలు చాలా సతమతమైపోతుంది. అయ్యో అబార్షన్ చేయడానికి కుదరదు, 9వ నెల అనేసరికి అబార్షను చేయించలేము, ఖచ్చితంగా పిల్లని కనే తీరాలి. అలాంటి సమయంలో బాబా నేను మీకు రోజు కూడా నేను మొక్కుకుంటూనే ఉన్నానే, కనీసం నా జాతకాన్ని మార్చలేకపోయారే బాబా, ఇప్పుడు కూడా ఆడబిడ్డ అయితే నన్ను ఆ ఇంట్లో ఉంచనే ఉంచనివ్వరు, మళ్ళీ కూడా నన్ను మగపిల్లవాడిని కనే తీరాలని అంటారు బాబా. ఏంటి బాబా నాకు ఈ పరీక్ష, నా జాతకాన్ని మార్చండి బాబా, నా కొత్త ప్రపంచం అనేది నేను చూడలేనా, నాకు ఇదే జీవితం అన్నట్టుగా అయిపోయింది అని చెప్పి తన బాధ ఏదో తను చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనం బాధపడేస్తూ ఉంటామండి అనుకోని మనసులో, అయ్యో ఇంక ఇలా జరిగిపోయింది బాబా ఏం చేయలేరేమో, 9వ నెల వచ్చేసింది, అబార్షన్ చేయలేము, బిడ్డను కని తీరాల్సిందే అని అనుకున్న సమయంలో అండి నిజంగా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తన కడుపులో నొప్పి రావడం వచ్చిందండి. రావడం వల్ల హాస్పిటల్కి వెళితే స్కానింగ్లో చెప్పారండి తనకి పుట్టబోయేది మగపిల్లవాడు అని. నిజంగా అసలు ముందు చెప్పింది తను నర్సు మూలంగా తెలుసుకుంది ఆడబిడ్డ అని చెప్పారు. ఇది ఎలా జరిగింది, ఒక మెడికల్ మిరాకిల్ మా ఇది, నీకు పుట్టబోయేది మగపిల్లవాడు అని అన్నట్టుగా తెలుసుకున్నారండి వాళ్ళు. అసలు బాబాకి ఎలా thanks చెప్పాలా, బాబా నాకు ఇలాంటి కొత్త జీవితాన్ని మీరు ప్రసాదిస్తారని నేను అస్సలు అనుకోలేదు బాబా అని. అలాగా వాళ్ళు అనుకున్నట్టుగా మగపిల్లవాడు పుట్టేసరికి బాబా దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర సమర్పించి, మీకు ఎలా రుణం తీర్చుకోవాలో తెలియటం లేదు బాబా, నా జీవితాన్ని నా తలరాత కూడా ఇలా మారుస్తారని నేను అస్సలు ఊహించలేదు అని. నిజంగా అండి బాబాకు తెలుసు ఏ ఏ టైంలో ఎలా చేయాలి అనే విషయాన్ని. ఇది నిజంగా సాయి దివ్య పూజలో మనకి చెప్పిన కథల్లో చెప్పిన ఒక విషయం అండి. ఇది బాబా సచ్చరిత్రలో మనకి చెప్పబడిన కథలన్నమాట. అంటే బాబా చేతుల మీదుగా ఎంతోమంది భక్తుల జీవితాలని వాళ్ళ తలరాతని మార్చారండి. మన జీవితం కూడా ఎవరైతే కనుక బాధపడుతూ ఉన్నారో, మోయలేని కష్టాలను మోస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి రోజు అనేది వస్తుందండి ఖచ్చితంగా. అది ఎంతో దూరంలో లేదు, బాబా చూస్తూనే ఉన్నారు. బాబా ఈ భక్తురాలికి చెప్పినట్టుగానే మన జీవితంలో కూడా క్షణాల్లో జీవితం అనేది మారడానికి కూడా అవకాశం ఉంటుంది అని. ఇంకేది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాం.